పదేళ్ళ నుంచి రూర్బన్ పథకం కింద కొన్ని నిధులు మంజూరయ్యాయి. దాంట్లో కొన్ని ఎన్ని భవనాలు నిర్మించారు, అవన్నీ మొత్తం నిర్మించి అవి వృధాగా ఉన్నాయి. ఒకటి రెండు పనిచేస్తుండొచ్చు. అందులో మొత్తానికి రూర్బన్ పథకంలో నిర్మించిన వాటిల్లో ఒక బస్ స్టాండ్లు తప్ప మిగతా వేరేవి పనికి రాకుండా ఉన్నాయి. ఇప్పుడు జుక్కల్లో ఆడిటోరియం ఉంది. ఆడిటోరియం మొత్తం అది కట్టి వదిలేశారు. అంత ప్రజాధనం వృధా అవుతుంది. మరి ప్రజలు దాని గురించి చాలా రకాలుగా చర్చించుకుంటున్నారు. మరి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కూడా అలా పెండింగ్లో ఉన్న పనుల పట్ల ఆయన శ్రద్ధ చూపి అవి వేరే ఉపయోగంలోకి తేవాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ ఇప్పటివరకు అధికారులు చూసి వెళ్ళడం తప్ప దాని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ఒక రీసెంట్గా ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం బాన్సువాడ ఆర్డీఓ జుక్కల్ మండల కేంద్రానికి వచ్చి రూర్బన్ పనుల కింద జరిగిన పథకం కింద జరిగిన పనులను ఆమె పరిశీలించడం జరిగింది. అయితే అవి ఏ విధంగా ఉన్నాయో మీకు నేను చూపించడానికి ప్రయత్నిస్తా, ఒక్క నిమిషం. అంటే మొత్తము అధికారులు వచ్చి చూస్తున్నారు కానీ అవి ఏంటి మరి దానికి ఏ విధంగా ఇక్కడ చూడండి, దానికి ఏ విధంగా మరి అందుబాటులోకి తేవాలా అనేసి వాళ్ళు ప్రయత్నించడం లేదు. ఇది మీకు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి ఒకసారి. కనిపిస్తుంది ఏమన్నా? లైట్గా కనిపిస్తుంది అనుకుంటా. ఇది తని ఇది తనిఖీ చేసిన వీడియో దీంట్లో ఉంది. ఇది ఏంటంటే ఇది అది ఆక్సిజన్ పార్క్, ఆక్సిజన్ పార్కు ఇది తనిఖీ చేయడం జరిగింది. మరి తనిఖీ చేసినప్పుడు ఆమె అక్కడ వివరాలు అయితే అడిగి తెలుసుకున్నారు. ఈ విధంగా వాళ్ళు తెలుసుకున్న తర్వాత అక్కడ నుంచి వేరే దానికి పరిశీలించడానికి వెళ్ళారు. అక్కడ అంతా మొత్తం చెత్త చెదారం అంతా కలిసి ఇది అయిపోయింది. దాని తర్వాత మీకు ఇంకొక వీడియో చూపిస్తాను నేను. ఇది ఇది కూడా అదే ఆక్సిజన్ పార్క్లోనే ఎంత చెత్తగా ఉందో మీరు చూడండి ఒకసారి. ఉంది.
కనిపిస్తుంది మొత్తం ఇది ఈ విధంగా ఉంటుంది. అది నాకు ఇది డోర్ క్లోజ్ చేయకపోతే ఇది వైట్ వస్తుంది. ఇది మొత్తం చెత్త. మరి ఆ అధికారులు ఆర్డీఓ మేడం వచ్చినప్పుడు ఉంది, సబ్ కలెక్టర్ మేడం. తర్వాత ఇంకోటి ఆడిటోరియం, ఆడిటోరియం కూడా అదే రోజు సేమ్ అంటే పరిశీలించారు. అక్కడ పరిశీలించడానికి వచ్చినప్పుడు ఆ సంబంధించిన అధికారులు అయితే ఎవరు లేకపోవడంతో వాళ్ళు సుమారు పదిహేను ఇరవై నిమిషాలు తాళం కోసం వేచి చూడాల్సిన పరిస్థితి అక్కడ నెలకొన్నది. ఈ సబ్ కలెక్టర్తో పాటు తహసీల్దార్, ఎంపీడీఓ వాళ్ళు అందరూ అక్కడ బాగాసేపు వెయిట్ చేశారు. అనంతరం అది తీరా చూసేసరికి మెయిన్ డోరు తాళం వేశారు, కానీ మా సైడ్ సైడ్ డోర్లు అన్నీ తెరిచి ఉన్నాయి. అయితే అక్కడ ఎవరైనా పోయి ఏమన్నా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టారా, లేకపోతే దానికి పట్టించుకునే నాదుడే లేదని అని పెట్టు పెట్టుకున్నారా అనేసి తెలిసిన విషయం. అయితే అక్కడికి లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం చూడడానికి అయితే బాగుంది, కానీ కింద చాలా వర్క్ పెండింగ్లో ఉంది. పైనుంచి పెచ్చులు కూడా ఊడిపోతున్నాయి ఇక్కడ బాల్కనీ దగ్గర. అయితే చూశారు కదా. దాని తర్వాత ఇక్కడ ఒకటి ఒక పని నడుస్తుంది, కుట్టు మిషన్ ఐకేపీ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ కేంద్రాన్ని సబ్ కలెక్టర్ మేడం పరిశీలించడం జరిగింది. ఇది ఇది ఒకటే అక్కడ కొద్దిగా రన్ అవుతున్నట్టు అనిపిస్తుంది. మిగతా అన్నీ ఇక సేమ్ యాజ్ it is పనికి రాకుండా వృధాగానే ఉన్నాయి. అయితే దీన్ని బేస్ చేసుకొని మరి అధికారులు ఇప్పుడు మరి వేరే ఏమన్నా చూస్తారా లేకుంటే లేదా అనేది మనము తెలుసుకోవచ్చు. ఇది కూడా ఆడిటోరియమే. ఇది చూడండి, ఇది ఇది ఆడిటోరియమే ఇక్కడ కనిపిస్తుంది. అయిపోయింది కదా, ఇది కూడా అదే కనిపిస్తుందా? అంత లోపల ఎంత కరెక్ట్గా బాగా మంచిగానే ఉంది, కానీ మొత్తం ఇది అయిపోయింది. దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఈ విధంగా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఇవి పెచ్చులు ఊడిపోతున్న ఇవి దృశ్యాలు ఉన్నాయి చూడండి. అక్కడ కనిపిస్తున్నాయి మీకు కరెక్ట్ సరిగా కనిపిస్తున్నాయి లేవో. ఇది కిట్ మీద పైన బాల్కనీ మీద మొత్తం అది ఊడిపోయిన దృశ్యం అది.
ఇది బయట నుంచి చూస్తే ఇటు ఇటు గోదాం గోదాం కనిపిస్తుంది. ఇట్లా ఇటు సైడ్ వేరే కన్స్ట్రక్షన్స్ కనిపిస్తాయి. అది తర్వాత ఇవి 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 ఇక్కడ కరెంట్ వైరులు అక్కడ పని జరగలేదని ఇది కనిపిస్తుంది అచ్చం. ఈ విధంగా మొత్తం ఏజెన్సీలో చేపట్టిన పనులలో ఒక ఒక గోదాం చక్కగా లేదు. మళ్ళా ఈ ఊరూరికి కొన్ని రైతు వేదికలు కట్టిర్రు. ఆ రైతు వేదికలు దేనికి పనిచేస్తున్నాయో తెలియదు, అందులో ఎవరు ఉంటారో కూడా తెలియదు. అసలు ఏం చేస్తున్నారు వీటికి? మరి వేరే ప్లేసులు చేయొచ్చు కదా, వేరే కార్యాలయాలు ఉపయోగించవచ్చు కదా. ఈ విధంగా వృధాగా ఉంటున్న దానికంటే దేనికైనా ఉపయోగిస్తే బాగుంటుంది. లేకపోతే ఇప్పుడు పడంపల్లిలో ఒకటి ఉంది గోదాం, దానికి అది ఎప్పుడు దాంట్లో వంటలు చేసుకుంటా ఉంటారు, అది ఎప్పుడు కుల్లనే ఉంటుంది, దానికి ఓడు పట్టించుకోని లేడు. ఆడు ఆడు ఇంకొకటి హంగర్గా ఒకటి ఉంది, అది దేనికి ఉపయోగిస్తారో తెలియదు, దాని గోడలు ఎప్పుడు కూలిపోతాయో తెలియదు, ఆ విధంగా ఉంది. ఇంకా పెద్ద ఎడిగలు అయితే అది రోడ్ సైడే ఉంది, ఎప్పుడు తలుపులు కిటికీలు తెరిచే ఉంటాయి దానికి. దాని గురించి అసలు అధికారులు పట్టించుకోరు, నాయకులు పట్టించుకోరు. ఈ విధంగా మరి ఎందుకు పట్టించుకోరు అనేసి మనం చర్చించుకుంటే అక్కడ గత ప్రభుత్వంలో ఈ పనులు జరిగినాయి కాబట్టి అవి అట్లనే ఉండి మన ముందు ముందు ఎక్కడైనా ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడతాయేమో అనే ఉద్దేశంతో పట్టించుకుంటలేరా, లేకపోతే దానికి ఇంకా ఏమైనా అవసరమా, ఫండ్స్ గిన లేవా, ఈ విధంగా గిన ఆలోచిస్తున్నారా అనేది అధికారులు దాని మీద ఫోకస్ పెట్టాలి అని నేనైతే నేను అనుకుంటున్నా. ఈ విధంగా మండలంలో అనేక పనులు జరిగాయి, కోట్లల్లో పనులు జరిగాయి రూర్బన్లో. ఎన్ని ఒక ఎన్నో స్టార్టింగ్కి అయితే ఒక యాభై కోట్లు యాభై కోట్లు అంతకంటే ఎక్కువనే అనుకుంటా, రౌండ్ ఫిగర్ కరెక్ట్గా తెలియదు కానీ అది ఉన్న రెండు సంవత్సరాల పీరియడ్ అది. ఆ రెండు సంవత్సరాల్లో మొత్తం రూర్బన్ అంటేనే రూ అర్బన్ అంటే టౌన్లకు ఈక్వల్గా గ్రామీణ ప్రాంతాలు సమానంగా ఉండాలా, అన్ని సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతోనే ఆ కేంద్ర ప్రభుత్వం అవి ప్రతి జిల్లాకు ఒక రెండు మండలాలు ఎంపిక చేస్తుంది. ఆ విధంగా మన మండలం కూడా అప్పుడు ఎంపిక అయింది. అంటే వెనుకబడిన ప్రాంతం అని జుక్కల్కు అట్లా అప్పుడు ఉన్న ఎంపీ చొరవతోని తీసుకురావడం జరిగింది అని మనకు తెలుసు. అయితే ఆ పనులకు ఇప్పుడు కొన్ని మొత్తం పెండింగే ఉన్నాయి కాబట్టి అధికారులు పట్టించుకుంటారా, లేకపోతే ప్రజాప్రతినిధులు పట్టించుకుంటారా, ఎవరు పట్టించుకుంటారా కానీ మొత్తానికి అవి ఉపయోగంలోకి వచ్చే విధంగా చూసి అందరికీ ఉపయోగంగా ఉండాలని నేను భావిస్తున్నా. మీకు కూడా ఎవరైనా అక్కడ వెళ్ళి చూడాలనుకుంటే పరిస్థితులు మీరు కూడా చూడొచ్చు, చూసి నిజ నిజాలు ఏందో తెలుసుకోవచ్చు. మరి ఈ ఈ విషయం మీద ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయ చేయండి చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నా. మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you.